KTV RK News స్వాగతం. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలి. సోషలిస్టు జనతా కాంగ్రెస్ కూటమి జాతీయ అధ్యక్షుడు ఎల్. జైబాబు, రాష్ట్ర అధ్యక్షులు గోరంత అప్పలరాజు, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ రిజర్వేషన్లపై శాంతి చర్చకు పిలుపునిచ్చిన విధానాన్ని తీవ్రంగా ఖండించిన సోషలిస్ట్ కూటమి నాయకులు. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని సోషలిస్టు జనతా కాంగ్రెస్ కూటమి జాతీయ అధ్యక్షులు ఎల్. జైబాబు డిమాండ్ చేశారు. సోమవారం రాజమహేంద్రవరం అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని పిలుపునిచ్చారు. ప్రపంచంలో ఎక్కడలేని ఒక సామాజిక రుగ్మత భారతదేశంలో ఉంది, అది కులం అని పేర్కొన్నారు. వేల సంవత్సరాల నుండి దళిత, గిరిజన, వెనుకబడిన కులాలకు చెందిన ప్రజలు మైనార్టీ మరికొన్ని కులాలకు దోపిడీలు, కుల అణచివేతలకు గురయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. అంటరానికంటూ చదువు, జ్ఞానం వారికి అందకుండా నిర్ణయం జరిగాయని తెలిపారు. సంపద, భూమి, ఓటు హక్కు ఉండకూడదని శాసనాలు చేశారని అన్నారు. దీనివలన దళిత, గిరిజన, వెనకబడిన కులాలు ప్రజానీకం సామాజిక నిర్మాణంలో భాగంగా కాకుండా కులహీనుడిగా గురయ్యారని వివరించారు. అణచివేయడం వల్ల కులాలు ప్రజలు ఆధిపత్యం కులాలను ప్రజల్లో సమానంగా అభివృద్ధి చెందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరిచారని తెలిపారు. సమాన నిస్పృహ లేకుండా వేల సంవత్సరాల నుండి జరిగిన చారిత్రాత్మక తప్పిదాన్ని రిజర్వేషన్ల మానవత్వం అమలు చేయడం ద్వారా సరిచేయాలని అన్నారు. సమాజంలో సామాజిక, ఆర్థిక, రాజకీయాల రంగంలో సమానత్వం సోషలిస్ట్ రానంతకాలం, కుల వివక్షత ఉన్నంతకాలం రిజర్వేషన్లు కొనసాగించవలసిందని అన్నారు. రాష్ట్ర అధ్యక్షులు గోరంత అప్పలరాజు మాట్లాడుతూ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయడానికి దేశంలోనే బడా ప్రైవేట్ కార్పొరేషన్ సంస్థలు, పెట్టుబడిదారులు వ్యతిరేకిస్తున్నారని అన్నారు. మేము మా సొంత డబ్బులతో పెట్టుబడిగా పెట్టి పరిశ్రమలను, సంస్థలను ఏర్పాటు చేసుకుంటామని అన్నారు. కాబట్టే మా సంస్థల్లో ఉద్యోగ నియామకాలు విషయంలో రిజర్వేషన్లు అమలు చేయలేం.
మా ఇష్టం ప్రకారమే నిర్ణయాలు చేపడతామని వాదిస్తున్నారని అన్నారు. దేశంలో ఏ ప్రైవేటు కంపెనీ లేదా సంస్థ 100% సొంత పెట్టుబడులతో పరిశ్రమలు ఏర్పాటు చేయడం లేదని అన్నారు. పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్న సమయంలో పెద్ద ఎత్తున ప్రభుత్వం నుండే సహాయాన్ని పొందుతున్నారని తెలిపారు. భూమి, నీరు, రోడ్లు, విద్యుత్, సహజ వనరులు పారిశ్రామిక అభివృద్ధితో అతి చౌకగా కొట్టేస్తున్నారని వివరించారు. ప్రభుత్వం నుంచి రాయితీలను పొందుపరుస్తున్న ప్రైవేటు పారిశ్రామికులు రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. Andhra Pradesh Human Rights Protections Council of India SC cell chairman Kandavilli Lakshmi మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ రిజర్వేషన్ శాంతి చర్చలకు పిలుపునిచ్చారనే విధానాన్ని తీవ్రంగా ఖండించారు. ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు అమలు చేయడం ద్వారా సామాజిక అసమానతలు తొలగిపోతాయని అన్నారు. విద్య, ఉద్యోగం, ఉపాధి, రాజకీయంగా వెనకబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ప్రైవేటు రంగంలో కూడా రిజర్వేషన్లు కల్పించడం ద్వారా మాత్రమే సామాజిక న్యాయం జరుగుతుందని అన్నారు. ఎస్సీ జేఏసీ సంఘాల కన్వీనర్ జేటీ రామారావు మాట్లాడుతూ ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు అమలు చేయడాన్ని కోరారు. పారిశ్రామిక రంగంలో రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు భూమి ట్యాక్స్, బ్యాంకుల్లోనూ ఇస్తుందని అన్నారు. ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్న ప్రైవేటు పరిశ్రమలు యాజమాన్యం ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఉత్తరాంధ్రలో అరబింద్ కంపెనీ కొన్ని కులాల వారికి మాత్రమే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారని ఆరోపించారు. ఈ విధానం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని అన్నారు. ఈ కార్యక్రమంలో G Lakshmanarao, G Bhanu Prakash, Sirre Lakshmi, Buttadevi, G Sudhakar, SK Bajani, J Venkateswararao, K Ramu తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ చట్టం తీసుకురామని దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని ప్రారంభించాం. దానిలో భాగంగానే ఈరోజు ఈ రాజమండ్రిలో మేమంతా అన్ని ప్రజా సంఘాలు, వివిధ పార్టీల వాళ్ళు మేమంతా కూడా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
మీడియా మిత్రులు మీరందరూ కూడా మాకు సహకరించాలి. ఎందుకంటే ఈ దేశంలో ఒక ప్రైవేట్ సంస్థ లేకపోతే ఒక పరిశ్రమ ఏర్పాటు చేసేటప్పుడు ప్రభుత్వం నుండి పారిశ్రామిక అభివృద్ధి పేరుతో భూమి, నీరు, రోడ్లు, విద్యుత్తు వనరులు అతి చౌకగా కొట్టేస్తా ఉన్నారు. కొట్టేస్తూ మా సొంత డబ్బులతో మేము పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నాం, సంస్థలు ఏర్పాటు చేస్తున్నాం. ఈ పరిశ్రమల్లో మేము మీకు ఎందుకు రిజర్వేషన్లు కల్పించాలి? మా ఇష్ట ప్రకారమే ఉద్యోగ నియామకాలు చేపడతాము. మీకు ప్రతిభా సామర్థ్యాలు లేవు కాబట్టి మా సంస్థల్లో మీకు ఉద్యోగ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఇవ్వలేమని చెప్పి పెద్ద ఎత్తున గోల్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాలు పొందుతున్న పారిశ్రామికవేత్తలు లేకపోతే సంస్థలు, లేకపోతే ప్రైవేట్ రంగాలుగా ఉన్నటువంటి విద్య రంగం, వైద్య రంగం, వీటన్నిటిలో కూడా మాకు అవకాశాలు కల్పించాలి, వీటన్నిటిని గుర్తించాలి. దానికి ఒక సైంటిఫిక్ రీజన్, ముందు ఈ సంస్థలను ఏ ఏ సంస్థలను గుర్తిస్తున్నారు అనే దాని మీద ఖచ్చితమైన ఒక డేటా కేంద్రం తీసుకురావాలి. ఖచ్చితంగా దీన్ని అమలు చేసే విధంగా చర్యలు కేంద్రమే తీసుకొని బ్యాలెన్స్ చేసి, ప్రభుత్వ రంగమే ప్రైవేట్ రంగాన్ని బ్యాలెన్స్ చేసి మాకు ఈ రిజర్వేషన్ చట్టం తీసుకొచ్చే బాధ్యతను మేము కోరుతా ఉన్నాం. దానికి ప్రధానమంత్రి గారిని కానీ, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కానీ మాకు న్యాయం చేయమని అడుగుతా ఉన్నాం. ఈ మధ్య సుప్రీంకోర్టు, మా రాష్ట్ర అధ్యక్షులు అప్పలరాజు గారు చెప్పినట్టు సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీలకు ఉపవర్గ వర్గీకరణ చేయమని, రిజర్వేషన్ ఫలాలు అట్టడుగు స్థాయికి, అంటే సైంటిఫిక్ డేటాతో గ్రామ స్థాయికి బాగా పూర్తిగా వెనకబడినటువంటి వర్గాలకి రిజర్వేషన్ ఫలాలు అందాలి అని సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పుని అమలు చేయమని మేము చంద్రబాబు గారిని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేట్ చేయొద్దు. ఉద్యోగాల్లో, ఉపాధి అవకాశాల్లో, లేకపోతే ప్రభుత్వ నిధుల్లో, మాకు కేటాయించే నిధుల్లో కానీ, ప్రభుత్వ రంగం ఇస్తున్నటువంటి సంక్షేమ రంగాల్లో కానీ మా అందరి వాట ఎవరికి గొడవ లేకుండా మేమంతా అన్నదమ్ముళ్ళు ఓ చోట ఓ గ్రామంలో పక్క పక్కన మేమందరం జీవిస్తూ ఉంటాం. ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీలు అందరం కూడా అందరం ఒక చోటే ఉంటాం, ఒక గ్రామంలోనే ఉంటాం. కాబట్టి మా పిల్లల భవిష్యత్తుకు మాత్రం ఈ ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ తీసుకొచ్చి చంద్రబాబు గారు, మోడీ గారు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. దీని మీద పెద్ద
మాకు ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్ చట్టం అమలు చేయాలనే ఉద్దేశంతో వివిధ రాజకీయ నాయకులు, పార్టీలు, ప్రజా సంఘాల నాయకులతో కలిసి ఇక్కడ మేము ఒక సదస్సు నిర్వహించడం జరుగుతుంది. అయితే మన భారతదేశంలో సామాజిక రుగ్మత ఏంటంటే కుల నిర్మూలన వ్యవస్థ. ఆ కులానికి పెట్టినటువంటిది ఏంటంటే బడుగు బలహీన వర్గాలు ఎప్పుడూ కూడా ధనవంతులకి పేదవాళ్ళకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే ఇదే ఒక తారతమ్యంలో జరుగుతుంది. దీన్ని అనాది కాలం నుండి కూడా ఎన్నో రకాలుగా ఈ SC, ST, BC and minority కులాలన్నీ కూడా అణగదొక్కబడి వారి యొక్క విద్యా వృద్ధుల్లో కానీ, విద్యాభ్యాసాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ చాలా వెనుకబడి ఉన్నారు. ఇవన్నిటిని రూపుమార్చడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రాజ్యాంగాన్ని రిజర్వేషన్ అనే అంశంపై పొందుపరిచి ఉన్నటువంటి ఏవైతే అణగారినటువంటి కులాలు SC, ST, BC and minority కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్ ఫలాలు సమానంగా అందాలని, ఈ యొక్క రాజ్యాంగంలో నిర్వచించడం జరిగింది. దాని ప్రకారంగా వారు ఎప్పుడైతే రాజ్యాంగంలో పొందుపరిచిన తర్వాత విద్యా అవకాశాలు, ఉద్యోగాలు మరియు ఓటు హక్కు అనే ఇవన్నీ కూడా వారికి కూడా కల్పించడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా
Protection Council of India SC cell చైర్మన్గా, రాష్ట్ర షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ సెల్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా
స్టేట్ అండి, స్టేట్ అండి, స్టేటా?
State.
మీతో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల చట్టంకై దేశవ్యాప్తంగా జరుగుతున్న ఉద్యమంలో ఈరోజు రాజమండ్రి అంబేద్కర్ భవన్లో మేము ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ రిజర్వేషన్లపై శాంతి చర్యలకు పిలుపునిచ్చిన విధానంపై సోషలిస్ట్ వాదుల చర్చలకు సిద్ధంగా ఉండండి. సోషలిస్ట్ కూటమి నేత జాతీయ అధ్యక్షులు ఎల్ జైబాబు గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి మేము రావడం జరిగిందండి. ప్రైవేట్ రంగంలో అన్నగారు చెప్పినట్టు మాకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు హక్కు కల్పించాలని ముఖ్యంగా కోరుకుంటున్నాము. అలాగే ప్రైవేట్ సంస్థల్లో పిల్లల ఫీజుల విషయాల్లో కూడా స్కూల్ యాజమాన్యం చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇంకా చాలా ఉన్నాయండి ఇలాంటివి. అవన్నీ కూడా మాకు ఏ ప్రభుత్వం అధికారంలో ఉందో ఆ ప్రభుత్వం ఖచ్చితంగా మాకు రిజర్వేషన్ మాకు కల్పించాలని మనస్ఫూర్తిగా ఒక మహిళా అధ్యక్షురాలుగా మీకు విన్నవించుకుంటున్నాను.
ఉద్యోగాలు కావాలన్నప్పుడు ఏంటంటే మమ్మల్ని కానీ దళితులను కానీ మత్స్యకారులను కానీ గ్రామం నుంచి, సముద్రం నుంచి, తీరం నుంచి తరివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకెందుకు ఉద్యోగాలు ఇవ్వాలన్నది మొదటి ప్రశ్న అయితే, ఇందులో రిజర్వేషన్లు మేము ఎందుకు పాటించాలి, ఈ రిజర్వేషన్ అనేది ఎందుకు అడగాల్సి వస్తుందంటే, దుర్మార్గంగా కొన్ని కంపెనీలు ఉత్తరాంధ్ర ప్రాంతంలో అరబిందో ఫార్మా లాంటి కంపెనీల్లో ఒకే సామాజిక వర్గం వాళ్ళే కంపెనీలో పనిచేయాలట. మిగతా వాళ్ళు ఎవరు బయోడేటాలు ఇచ్చినా మా బిడ్డలు, మా తమ్ముళ్ళు, సోదరులు చెత్తబుట్టలో వెళ్తున్నారు. కారణం మేము పెద్ద కులస్థం కాకపోవడమే మేము చేసుకున్న తప్పు, నేరం. మా బయోడేటాలు చెత్తబుట్టలో పోతా ఉన్నాయి. ఇంటర్వ్యూలు పిలుస్తున్నారు, పైనుంచి కిందకి వడబోస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మేము ఉద్యోగ అవకాశాల్లో మా పేర్లు ఉండడం లేదు. కళ్ళు కాయలు కాసేలాగా ఇంట్లో వాళ్ళు మా మీద పెట్టుకున్న నమ్మకాలకి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి కంపెనీలకు బయలుదేరుతుంటే కంపెనీల్లో ఉన్న పెద్దలు ఏం చేస్తూ ఉన్నారంటే, మనోడైతేనే జాయిన్ చేసుకోండి, మనోడేనా క్వాలిటీ కంట్రోల్లో మనోడేనా, అడ్మిన్ బిల్డింగ్లో మనోడేనా, ప్రొడక్షన్లో మనోడేనా, మార్కెటింగ్లో మనోడేనా అంటే మేము మనుషులం కాదా? బీసీ, ఎస్సీ, ఎస్టీ, దళితుల భూములు కావాలి, బ్యాంకుల లోన్లు కావాలి, ప్రభుత్వ రాయితీలు కావాలి. మరి ఇన్నిట్లోనే మేము భాగస్వామైన మేము ఉద్యోగ నౌకరీకి మేము ఎందుకు పనిచేయడం లేదు? ఈ రోగం, ఈ వ్యాధి కొన్ని కొన్ని ప్రైవేట్ రంగాల్లో కానీ విద్యా సంస్థల్లో కానీ అన్నింటా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి జైబాబు గారు ఏం చెప్తున్నారంటే, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో పరిశ్రమలు ప్రారంభించేటప్పుడు గ్రామ సభ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ గ్రామ సభలో 75% స్థానికులకే ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి అన్న జీవో ఎట్టయితే ఉందో, ఆ ప్రైవేట్ రంగంలో కూడా రేపొద్దున కంపెనీలో కూడా ఈ గ్రామం నుంచి, ఆ మండలం నుంచి, ఆ జిల్లా నుంచి ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత తీసుకున్న జిల్లా యంత్రాంగం తప్పనిసరిగా స్థానికులకు ఉపాధి ఇస్తూ రిజర్వేషన్ పాటించాలి. వీరు యాజమాన్యం ఎండి గారి కోట, మేనేజ్మెంట్ కోట, వాళ్ళ క్యాస్ట్ ఎక్కువ ఉంది అని చెప్పి ప్రతిభ ఉన్న మమ్మల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దారనకూడదని చెప్తా ఉన్నా. కంపెనీలు స్వాగతిస్తాం, కంపెనీలకు మేము వ్యతిరేకం కాదు. కానీ అదే సందర్భంలో మా కుటుంబాలు, మా జీవితాలు ధ్వంసం చేయొద్దన్నదే మా విజ్ఞప్తి. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని 26 జిల్లాలతో పాటు దేశవ్యాప్తంగా తీసుకెళ్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జేటీ రామారావు, ఏపీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షుడు.